మీలో ఎంతమందికి గిఫ్ట్ ఇస్తే ఇష్టం, ఎంతమందికి గిఫ్ట్ తీసుకుంటే ఇష్టం చెప్పండి, కామెంట్ చేయండి. నాకైతే ఇవ్వడం కన్నా తీసుకుంటే చాలా ఇష్టం. సెల్ఫిష్నెస్ స్వార్థమో కాదు, నాకేంటో వాళ్ళ ప్రేమని నేను చూడాలి, నా ప్రేమని నేను పొందాలి అనుకుంటాను కాబట్టి వాళ్ళు గిఫ్ట్ ఇస్తే తీసుకోవడం నాకు మస్తు హ్యాపీ అనిపిస్తుంది. వాళ్ళ వాళ్ళు ఎంత ప్రైస్ పెట్టారు, ఇది క్వాలిటీ ఉందా, ఇది పెద్దగా ఉందా, ఇది చిన్నగా ఉందా, అవి ఏవి నేను చూడను. వాళ్ళు ఎంత ప్రేమగా ఇస్తున్నారో, అందులో ఎంత ప్రేమ ఉందో అదే చూస్తాను నేను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను నా చిన్ననాటి ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్ళినా అనమాట. ఫస్ట్ టైం వెళ్ళినా. ఆమెకు మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నారు. నాకంటే ముందే మ్యారేజ్ అయింది. ఏజ్లో నాకంటే చిన్న కానీ మర్యాదలో ఆమె మంచితనంలో నాకంటే చాలా పెద్ద ఆమె. వాళ్ళ ఇంటికి ఫస్ట్ టైం వెళ్ళినా అని నాకు వాళ్ళ వదినకి శారీ గిఫ్ట్ చేసిందనమాట.
ఆమె మ్యారేజ్ తర్వాత చాలాసార్లు కలిసినాం. కలిసినాం అంటే ఆమె వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అట్లా కలిసినాం. కానీ ఆమె ఇంటికి అంటే తన ఇంటికి నేను ఫస్ట్ టైం వెళ్ళినా కాబట్టి గిఫ్ట్ చేసింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా ఈరోజు తన కొడుకు బర్త్డే. నేను ఏదైనా గిఫ్ట్ చేయాలి కానీ నేను అనుకోకుండా వెళ్ళినా కాబట్టి నేను ఏం తీసుకెళ్ళలేదు, తనే నాకు గిఫ్ట్ చేసింది.
నా వాయిస్ కొంచెం బాగాలేదు, హెల్త్ కూడా కొంచెం బాగాలేదు గైస్. వాయిస్ బాగాలేకపోతే కొంచెం ఇగ్నోర్ చేయండి. కానీ తనకి నా మీద ఉన్న ప్రేమ, నాకు తన మీద ఉన్న ప్రేమను మాత్రమే చూడండి. చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి అంటే చెడి దోస్తులు అంటారు కదా, అట్లా అనమాట. నా గురించి ఎంతమంది ఎంత నెగిటివ్ మాట్లాడినా, ఎవరు ఎంత నెగిటివ్ చెప్పినా తనకు మాత్రం నా మీద పాజిటివిటీ ఉంటుంది, నా గురించి పాజిటివ్గానే మాట్లాడుతుంది. True friend, the best friend అని చెప్పొచ్చు. ఏజ్లో చిన్నది కావచ్చు కానీ మనసులో మాత్రం చాలా పెద్దది. మీకు ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి వాళ్ళ నేమ్ని. Thank you, bye. మీలో ఎంతమందికి గిఫ్ట్ ఇస్తే ఇష్టం, ఎంతమందికి గిఫ్ట్ తీసుకుంటే ఇష్టం చెప్పండి, కామెంట్ చేయండి. నాకైతే ఇవ్వడం కన్నా తీసుకుంటే చాలా ఇష్టం. సెల్ఫిష్నెస్ స్వార్థమో కాదు, నాకేంటో వాళ్ళ ప్రేమని నేను చూడాలి, నా ప్రేమని నేను పొందాలి అనుకుంటాను కాబట్టి వాళ్ళు గిఫ్ట్ ఇస్తే తీసుకోవడం నాకు మస్తు హ్యాపీ అనిపిస్తుంది. వాళ్ళ వాళ్ళు ఎంత ప్రైస్ పెట్టారు, ఇది క్వాలిటీ ఉందా, ఇది పెద్దగా ఉందా, ఇది చిన్నగా ఉందా, అవి ఏవి నేను చూడను. వాళ్ళు ఎంత ప్రేమగా ఇస్తున్నారో, అందులో ఎంత ప్రేమ ఉందో అదే చూస్తాను నేను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను నా చిన్ననాటి ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్ళినా అనమాట. ఫస్ట్ టైం వెళ్ళినా. ఆమెకు మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నారు. నాకంటే ముందే మ్యారేజ్ అయింది. ఏజ్లో నాకంటే చిన్న కానీ మర్యాదలో ఆమె మంచితనంలో నాకంటే చాలా పెద్ద ఆమె. వాళ్ళ ఇంటికి ఫస్ట్ టైం వెళ్ళినా అని నాకు వాళ్ళ వదినకి శారీ గిఫ్ట్ చేసిందనమాట.
ఆమె మ్యారేజ్ తర్వాత చాలాసార్లు కలిసినాం. కలిసినాం అంటే ఆమె వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అట్లా కలిసినాం. కానీ ఆమె ఇంటికి అంటే తన ఇంటికి నేను ఫస్ట్ టైం వెళ్ళినా కాబట్టి గిఫ్ట్ చేసింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా ఈరోజు తన కొడుకు బర్త్డే. నేను ఏదైనా గిఫ్ట్ చేయాలి కానీ నేను అనుకోకుండా వెళ్ళినా కాబట్టి నేను ఏం తీసుకెళ్ళలేదు, తనే నాకు గిఫ్ట్ చేసింది.
నా వాయిస్ కొంచెం బాగాలేదు, హెల్త్ కూడా కొంచెం బాగాలేదు గైస్. వాయిస్ బాగాలేకపోతే కొంచెం ఇగ్నోర్ చేయండి. కానీ తనకి నా మీద ఉన్న ప్రేమ, నాకు తన మీద ఉన్న ప్రేమను మాత్రమే చూడండి.
చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి అంటే చెడి దోస్తులు అంటారు కదా, అట్లా అనమాట. నా గురించి ఎంతమంది ఎంత నెగిటివ్ మాట్లాడినా, ఎవరు ఎంత నెగిటివ్ చెప్పినా తనకు మాత్రం నా మీద పాజిటివిటీ ఉంటుంది, నా గురించి పాజిటివ్గానే మాట్లాడుతుంది. True friend, the best friend అని చెప్పొచ్చు. ఏజ్లో చిన్నది కావచ్చు కానీ మనసులో మాత్రం చాలా పెద్దది. మీకు ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి వాళ్ళ నేమ్ని. Thank you, bye.